హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో పండక్కి pappu chekkalu ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మంచి కొలతలతోటి పర్ఫెక్ట్గా నేను మీకు ఈ వీడియోలోని డీటెయిల్గా చెప్తాను. చూసి మీరు కూడా చక్కగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనకి బయట షాపుల్లో కనుక ఎలా అయితే క్రిస్పీగా వస్తాయో అలాగే ఇంట్లో కూడా చేసుకునేలాగా నేను డీటెయిల్గా చూపిస్తానండి. మరి పిండి అది ఏ విధంగా కలుపుకోవాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఫస్ట్ అయితే ఒక పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి వాష్ చేసేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకోండి. తర్వాత ఒక పది రెబ్బలు కరివేపాకు, కారము మీ టేస్ట్కి తగినట్లుగా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పదిహేను దాకా తీసుకున్నాను. అల్లం ముక్క పెద్దది, తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఇలాగా కట్ చేసేసుకొని మనం మిక్సీ వేసుకుందాము. ముందు కచ్చాపచ్చాగా వేసుకుని తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ముందు ఒక రౌండ్ మిక్సీ వేసేద్దాం. ఇలా వేసుకున్న తర్వాత ఈ జీలకర్ర కూడా దీనిలో వేసేసి మరీ మెత్తనిగా కాకుండా కొంచెం బరకగానే ఉండేటట్లుగా పేస్ట్ చేసుకోండి. ఇలాగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత పిండిలో మనము నెయ్యి కానీ నూనె కానీ లేదు రెండు కలిపైనా కానీ వేసుకోవచ్చు. బాగా వేడివేడిగా ఉండేది వేసుకోవాలి. ఇలా వేయటం వలన chekkalu విరిగిపోకుండా మనకి స్మూత్గా వస్తాయి అన్నమాట. తర్వాత పిండి నేను ఆరు గ్లాసులు పిండి తీసుకున్నానండి, అంటే కేజీన్నర అనమాట. ఈ పిండి కూడా మనము బయట షాపుల్లో ప్యాకెట్స్లో ఉండే బియ్య పిండి అయినా పర్వాలేదు, లేదు అంటే రేషన్ బియ్యం అయితే ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. వాటిల్ని ఒకసారి శుభ్రంగా వా క్లియర్గా వాటిలన్నిటినీ ఏరేసుకుని కడిగేసి ఆరబెట్టేసుకుని పిండి పట్టించుకున్నారంటే ఇంకా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట, క్రిస్పీగా ఉంటాయి. బయట షాపుల్లో పొడి పిండి అయినా కూడా పర్వాలేదు. మనం ఒక కేజీన్నర పిండి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ మనం మిక్సీ పట్టించుకున్నటువంటి అల్లం వెల్లిపాయ పేస్ట్, కడిగి ముందుగా నానబెట్టించుకున్న పెసరపప్పు, తర్వాత సాల్ట్, సోడా ఉప్పు ఇవన్నీ కూడా పిండిలో వేసుకుని మనము బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తానండి అది కూడాను. ముందుగా మనం ఒక టేబుల్ స్పూను, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూను, అంటే one and half tablespoon salt వేసాను. మీరు రుచికి సరిపడా చూసుకుని వేసుకోండి. తర్వాత ఈ పచ్చిమిరపకాయ, అల్లము, జీలకర్ర ఈ మూడు మిక్సీ పట్టినటువంటిది ఇది కూడా వేసేద్దాం ముద్దంతా. ఇలా మొత్తం వేసేయండి.
కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. నేనైతే ఒక పదిహేను దాకా వేసాను. కరివేపాకు కట్ చేసి వేసుకోవాలి. నేను ముందు మీకు చూపించేటప్పుడు వేసేసాను, మళ్ళీ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఎందుకనంటే మనము అవి chekkalu చేసేటప్పుడు అడ్డం రాకుండా ఉంటాయి అన్నమాట. బాగా సన్నగా తురిమేసుకుని వేసుకోండి. సోడా ఉప్పు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. ఇది క్లిప్పింగ్లో వచ్చినట్లేదు. సోడా ఉప్పు కూడా వేసాను, కొంచెం ఎక్కువ వేయవద్దు, ఎక్కువ వేస్తే మరీ ఇది అయిపోతుంది. మొత్తం పిండి మొత్తానికి కూడా ఈ మసాలా ముద్ద ఇదంతా కూడా పట్టేలాగా కలిపేసుకోవాలి. రెండు చేతులతోటి ఇలా కలిపేసుకుందాము. పిండి మొత్తం అట్లా రబ్ చేస్తూ కలపండి, నీట్గా వస్తుంది అనమాట. అప్పుడు నేను చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు కూడా ఇలాగే క్రంచీగా వస్తాయి. chekkalu అనేవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా మీరు మీకు క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అలా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, చూపిస్తాను. ఇలా మొత్తం పిండి అంతా కూడా రెండు చేతులతోటి ఎక్కడా కూడా ఆ పచ్చిమిరపకాయ ముద్దలు అవి లేకుండా మొత్తం అంతా కలిపేసుకోండి. ఆ తర్వాత మనము ఆయిల్ని బాగా హీట్ చేయాలి, వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నది పోసుకొని మీరు కలుపుకుంటే chekkalu ఇంకా గుల్లగా వస్తాయి అన్నమాట. ఆయిల్ లేదా నెయ్యి లేదు రెండు కలిపైనా కూడా పోసుకోవచ్చు. నేనైతే రెండు కలిపాను. ఇలా బాగా వేడివేడిగా రావాలన్నమాట, ఉండాలి. జాగ్రత్తగా చేయి పెట్టుకుని ఇలాగ స్పూన్ తోటి కలుపుకొని తర్వాత మ చల్లారినాక మళ్ళీ మనం కలుపుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేయండి. మరీ ఎక్కువ వేయొద్దు, ఒక పావు గ్లాస్ కన్నా తక్కువే సరిపోతుంది ఆయిల్ కానీ నెయ్యి కానీ కలిపి. మరీ ఎక్కువ వేసినా కూడా బాగోదు. నేను చూపిస్తానండి. ఇప్పుడు మనం చేతితోటి పిండంతా కలిపేసినాక ఆయిల్ కూడా పట్టేటట్టు పిండికి కలిపేయండి బాగా. కలిపిన తర్వాత మన చేతితో ఇలా గుప్పెడితో పట్టుకుని ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట పిండి. అయితే తర్వాత మళ్ళీ దాన్ని ఇలా ప్రెస్ చేస్తే మళ్ళీ పొడిలాగా వచ్చేస్తుంది. అది కూడా టెక్నిక్ చూపిస్తాను మీకు ఒకసారి చూడండి, వివరంగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోండి, పైనుంచి కిందకి ఇలాగా ఎత్తి ఇలా పోస్తున్నాను కదా, అట్లాగా కలపండి మొత్తం అంతా. అప్పుడు అలా అయితే కలుస్తుంది. బాగా గట్టిగా అట్లా పిసుకుతూ కలపాలన్నమాట.
ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా చేయటం వలన మనకి chekkalu బాగా క్రిస్పీగా వస్తాయి. మన చేతి ఇలా పట్టుకుని ఇలా అంటే చాలు, బాగా గుల్లగా ఇట్లా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటున్నాయి. నాకైతే బాగా టేస్టీగా వచ్చినాయి. మీకు కూడా అదే విధానం చూపిస్తున్నాను. ఇందాక చెప్పాను కదా, ఇట్లా మనం గుప్పెడితోటి గట్టిగా ఇలా పట్టుకొని అంటే ముద్దలాగా వస్తుంది. దాన్ని మళ్ళీ ఇలాగా అంటే పొడుల్లా రాలిపోతుంది. చూసారు కదా, మనం నెయ్యిను ఆయిల్ వేయటం వల్ల అలా వస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఇందులో పెసరపప్పు కూడా నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఒక అరగంట సరిపోతుందండి. ఆ పెసరపప్పు కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసి ఇవి కూడా కలిపేయండి. ఇలా మొత్తం అంతా కూడా పప్పు కూడా ఒక చాటు ఉండకుండా ఈ బీ పిండిలో మొత్తం కలిసిపోవాలి. బాగా కలిపేసుకోండి. మంచి ఈవినింగ్ స్నాక్స్గా కూడా మనం చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. హాట్ వాటర్ తీసుకోండి కలపటానికి. చన్నీళ్ళు బాగోవు చెక్కలోకి, వేడి నీళ్ళే కావాలి. నీళ్ళు కూడా కొంచెం వేడిగానే ఉండాలి. ఇలా పిండిలో పోసేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత పిండి ఉక్కుతుంది అనమాట. ఒక అరగంట పాటు మళ్ళీ మనం నాననివ్వాలి పిండిని. ఇలా బాగా కలిపేసుకొని ముద్దలాగా దీని మీద ఇలా వచ్చింది కదా, చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ప్రెస్ చేస్తే ఎలా వెళ్తుందో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మనము ఒక తడి క్లాత్ని పిండి మీద వేసేసి ఒక అరగంట పాటు నాననిస్తే పిండి అంతా కూడా మొత్తము మ్యారినేట్ అవుతుంది అనమాట. దాన్ని అంతా కూడా ఇలా పెట్టుంచేసుకోండి ఒక అరగంట పాటు. పిండి ఉక్క ఉక్కబెట్టడం అంటారు దాన్ని. కాస్త ఆ మసాలాలు, ఉప్పు, కారాలు అవన్నీ కూడా పిండికి పట్టి టేస్ట్ వస్తుంది. అందుకోసం అలా చేస్తాం అన్నమాట. ఇప్పుడు పిండి చూసారు కదా, మనం ఎలా చెప్తే అలా వస్తాయి chekkalu. ఎక్కడ మనకి విరగదు చెక్క అనేది చేసేటప్పుడు. పచ్చిపిండి చూడండి ఎలా ఉందో, ఎంత బాగా వచ్చిందో చూసారుగా. మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుంది. అందుకే నేను మీకు క్లియర్గా చూపించాను, వీడియోని ఎక్కడ కట్ చేయకుండా అలా చూపించాను అనమాట. తర్వాత మనం పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, లేదంటే రోటీ మేకర్ ఉంటుంది, ఇట్లాగా చపాతీ చేసుకుని ఉంటాయి కదండి, దానిలో కనుక మనము ఇలా ఈ ముద్దలు చేసుకొని పెట్టేసామంటే ఇలా ప్రెస్ చేస్తే చక్కగా రౌండ్గా వచ్చేస్తాయి. లేదు అని అంటే ఇట్లాంటి పాలిథిన్ క్లాత్ల మీద ఆ గిన్నె చూపించాను కదా, దానికి ఒక కవర్ పెట్టేసి దాంతో అలా ఒత్తినా కూడా మనకి రౌండ్గా వస్తాయి, లేదా గ్లాస్తో ఒత్తినా వస్తాయి.
అలా చేసుకోవచ్చు. ఇది ఈజీ ప్రాసెస్, అందువల్ల నేను ఇలా చేశాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకోవటమే, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇవి మూడేసి నాలుగేసి పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధానంలో ప్రెస్ చేసేసుకోండి. అన్నీ ముందే ముద్దలన్నీ చేసి పక్కన పెట్టుకుని ఇవి కూడా పేపర్ల మీద రెడీగా పెట్టుకుంటే మనము ఆయిల్లో వెంటనే వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ముందు ఆయిల్ని ప్రీహీట్ చేసుకోవాలి. కొంచెం ఒక పిండి ఒక రవ్వ వేస్తే అవి నూనెలో నుంచి పైకి తేలాలన్నమాట. అప్పుడు మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్లు లెక్క. స్టవ్ని సిమ్లో అస్సలు ఉంచకూడదండి, హైలోనే ఉండాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ చెక్కల్ని వేయాలి. వేసిన తర్వాత ఒక నిమిషంకి మనం అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మాత్రం మనం ఈ chekkalu వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. మరీ ఎక్కువ వేసేయకండి, ఎక్కువ వేసేస్తే ఆయిల్ హీట్ తగ్గిపోతుంది. అందుకని ఇప్పుడు నేను చూపించినట్లుగా సరిపడా వేసుకోండి. వేసుకొని ఇలా వేయించేసుకోండి. గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. మరీ ఎక్కువ కలర్ కూడా ఎక్కువసేపు ఉంచొద్దు ఆయిల్లోని. అన్నీ వేగాలి, ఈవెన్గా వేగేటట్లుగా ఇలాగా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండండి. నేను చూపిస్తున్న విధానంలోని chekkalu కూడా పొంగుతున్నాయి చూసారు ఎలా పొంగుతూ వచ్చినాయో. నేను చెప్పిన ఈ టిప్స్ తోటి మీరు కూడా చేసుకోండి, మీకు కూడా ఇలాగే వస్తాయి. పది నిమిషాల్లోనే మనం ఒక వంద చెక్కల దాకా అయినా ఈజీగా చేసేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లోనే నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయి అనేది నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలా ప్రెస్ చేస్తే అలాగా తునిగిపోతున్నాయి, మరమరలాడుతూ వచ్చినాయి. నెయ్యి కూడా వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching my video.